మనకి మహిమ కలుగును గాక. దేవునితో ప్రతి ఉదయం అనే కార్యక్రమానికి మరి ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వకంగా ఆదరిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నందుకు మీకు ధన్యవాదములు. మరి మూడు వందల ఎనభై ఒక్క రోజున దేవుని వాక్యమును మనం ధ్యానించడానికి దేవుడు కృప చూపుతుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతములను గురించి మనం ధ్యానం చేస్తుంటున్నాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాల దాకా మనం ధ్యానం చేసినట్టయితే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు అనేక ప్రాంతాలకు మరి ఆయన వెళ్తున్నారు. అనేకులు ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. రోగముల చేత, వ్యాధుల చేత, దయములు పట్టిన వారు, మరి ఎన్నో సమస్యలతో ఉంటున్న వారు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని బాగు చేస్తూ వచ్చాడు. కాబట్టి అనేకులు ఆయనను వెంబడిస్తూ వచ్చారు. కొంతమంది అద్భుతాలు చూడడానికి వచ్చారు, కొంతమంది స్వస్థతను పొందుకోవడానికి వచ్చారు, కొంతమంది యేసును చూడడానికి వచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా అనేకులు ఆయనను వెంబడిస్తూ వచ్చారు. కాబట్టి యేసుక్రీస్తు నా యొక్క గొప్పతనము ఆ ప్రాంతమంతా కూడా ప్రచురమవుతున్నది. అటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కొంతమంది ఒక మూగవాణిని, మూగదయం పట్టిన వాణిని తీసుకుని వచ్చినట్టుగా మనము ఈ యొక్క వచనాల్లో చూస్తూ ఉంటున్నాం. ఇతనికున్న బలహీనత ఏమంటే దయము పట్టినవాడు, రెండవదిగా మూగవాడు. గమనించండి, దయము అతని నోటిని మూసివేసింది, మూగవానిగా మార్చివేసింది, మాటలాడలేని స్థితిలోనికి వాడిని తీసుకొని వచ్చింది. అతడు సాతాను యొక్క బంధకంలో ఉంటున్నాడు. సాతాను అతని నోటిని బంధించి అతనిని తన ఇష్టానుసారంగా వాడుకుంటూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూగవాడు దయము పట్టి మూగవాడైన వాడు తన నోటి ద్వారా దేవుని స్తుతించలేకపోతున్నాడు, తన నోటితో మాట్లాడలేకపోతూ ఉంటున్నాడు. అవును, సాతాను అనేక రీతులుగా మనలను కూడా బంధించడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క వ్యక్తి మరి రెండు రకాలుగా మూగవాడు. ఒకటి శారీరకంగాను, ఒకటి ఆత్మీయంగాను మూగవాడిగా మనము చూస్తూ ఉంటున్నాం. శారీరక మూగవాడిగా అతను మాట్లాడలేకపోతున్నాడు, ఆత్మీయమైన మూగవాడిగా దేవుని స్తుతించలేకపోతూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వారిని తీసుకుని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే ఆ దయమును గద్దించాడో, ఆ దయము వారిని వదిలి వెళ్ళిపోయింది. ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క వ్యక్తి మాటలాడసాగెను అని రాయబడి ఉంది కదా. తర్వాత మూగవాడు మాటలాడగా జనసమూహంలో ఆశ్చర్యపడిరి. ఎప్పుడైతే దురాత్మ వాని నోటిని బంధించిందో, మాట్లాడలేని స్థితిలో వాడిని ఉంచిందో, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అధికారము కలిగిన దేవుడు ఆ యొక్క దయమును వెళ్ళగొట్టగా వాడు మాట్లాడసాగెను. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుడు కూడా మనలందరినీ కూడా బంధించి ఉంటున్నాడు.
ఏ రీతిగా అంటే మనము కూడా ఆత్మీయమైన మూగతనము కలిగిన వారిగా ఉంటున్నాం. కొంతమందిని భయముతో, కొంతమందిని మరి వాడు బంధించుకొని నాకు అర్హత లేని వాడను, అర్హత లేని దానను నేను అని శ్రమలలో గుండా వెళుతూ బాధపడుతూ ఉండి మనము కూడా అపవాది యొక్క బంధకంలో బంధింపబడిన వారిగా ఉంటున్నాం.
హలో, బాగున్నావా?
మనము మాట్లాడలేకపోతుంటున్నాం, ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవుని స్తుతించలేకపోతున్నాం, దేవునితో సహవాసము చేయలేకపోతున్నాం.
సేమ్
మనల్ని బంధించి వేసి ఉంటున్నాడు.
సేమ్ టు అమ్మా,
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితాలలో కూడా మనం ఎక్స్పీరియన్స్ చేసి చూసినప్పుడు మనము కూడా ఆత్మీయంగా మూగవారమే.
సేమ్ టు you. బాగున్నావు
మనం ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవుని సన్నిధిలో దేవుని స్తుతించలేకపోతుంటున్నాం.
బాగున్నావు కదమ్మా? ఓకే ఓకే, నేను ఊరికే తమాషా చేస్తున్నాను, సేమ్ టు you అని.
ఏ రీతిగా అయితే ఆ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చిన మూగవాణిని ఎప్పుడైతే దయ్యము వెళ్ళగొట్టబడిందో అప్పుడు వారు మాట్లాడసాగారు కదా. అదే రీతిగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున దేవుడు చేసిన గొప్పతనాన్ని, దేవుడు చేసిన మేలను మాట్లాడక మూగవారిగా మనం ఉంటున్నాం. పాపము ద్వారా, భయము ద్వారా, మన యొక్క అనర్హత అనర్హత ద్వారా మనము దేవుని సన్నిధికి రాలేక, ప్రార్థన చేయలేక, దేవుని స్తుతించలేక, దేవునితో మాట్లాడలేక మూగవారమై ఉంటున్నాం. ఈరోజు నువ్వు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినట్టయితే, ఆయన సన్నిధికి నువ్వు వచ్చినట్టయితే, నీ ఆత్మీయమైన మూగతనాన్ని ఆయన తీసివేసి మాట్లాడే శక్తిని దేవుడు నీకు దయచేయబోతుంటున్నాడు. శక్తి చేత, బలము చేత కార్యాలు జరగవు, కానీ ఆత్మ కార్యమును దేవుడు చేసేవాడిగా ఉంటున్నాడు. ఈరోజు ఉదయ కాలమున ఏ భయము చేత, ఏ బలహీనత చేత మూగవాడిగా నువ్వు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఈ ఉదయ కాలమున దేవుని సన్నిధి కొన్ని వచ్చినట్టయితే యేసుక్రీస్తు ప్రభు అద్భుతములను చేసే దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు నీ జీవితాన్ని మార్చాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నువ్వు ఆత్మీయంగా మూగవాడిగా ఉన్నావా? ప్రార్థన చేయలేక ఉన్నావా? దేవుడు చేసిన గొప్ప కార్యములను ప్రకటించలేకపోతున్నావా? యేసు ప్రభు యొక్క సన్నిధిని అనుభవించలేక ఆయన స్తుతించలేకపోతుంటున్నావా? ఒక్కసారిగా ఆయన దగ్గరికి రా. దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడు, నిన్ను చేయవదలే దేవుడు కాదు. ఆయన శక్తిని ఆధారము చేసుకుని ఆయన నమ్మినట్టయితే ఆయన కార్యమును చేస్తాడు. ఆయన ప్రతి బంధకం ఏదైతే అపవిత్రాత్మ, దురాత్మ మనల్ని బంధించి మూగవారిగా చేసిందో ఆ బంధకముల నుండి విడిపించగలిగిన వాడు ఆయనే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం శారీరకంగాను ఆత్మీయంగాను మూగవారిగా ఉన్నామేమో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం.
మరి యొక్క అవకాశాన్ని దేవుడిస్తున్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విడుదలనిస్తానంటున్నాడు ఈ ఉదయ కాలమున. నీ యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉందో అది నీకు మాత్రమే తెలుసు. ఎప్పుడైతే ఆ దయము పట్టిన వాని యొక్క నుండి దయము వెళ్ళిపోయిందో వాడు మాట్లాడసాగాను. ఈరోజు ఏ దురాత్మ అయితే నిన్ను పట్టి పీడించి నిన్ను బాధ పెడుతుందో, యేసు దాన్ని తరిమి వేసినప్పుడు నువ్వు మాట్లాడసాగుతావు, దేవుని గురించి ప్రకటించగలుగుతావు, దేవుని స్తుతించగలుగుతావు, దేవుని ఆరాధించగలుగుతావు, దేవునితో సహవాసము చేయగలుగుతావు, దేవుని గొప్పతనాన్ని ప్రకటించగలుగుతావు. కాబట్టి ఉదయ కాలమున ఆయన దగ్గరికి రా, ఆయన నీకు స్వస్థతనిచ్చే దేవుడు అంటున్నాడు. గమనించండి, అక్కడున్న వారందరూ కూడా అమూగవాడు మాట్లాడగా ఆశ్చర్యపడిరి. నీ చుట్టూ ఉన్న వారు ఇన్ని రోజులు నువ్వు మూగవానిగా ఉన్నావేమో, ఎప్పుడైతే నువ్వు మాట్లాడసాగుతావో, వారు దేవుని గొప్పతనాన్ని ఎప్పుడైతే నువ్వు ప్రకటిస్తావో వారందరూ కూడా ఆశ్చర్యపడి ఇదేంటి కార్యము, దేవుడు వీరిని ఈ రీతిగా మార్చాడు అని ఆశ్చర్యపోతారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చుట్టూన్న వారి ముందు దేవుడిని హెచ్చించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీ చుట్టూన్న వారి దగ్గర దేవుడు నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు. నీ మూగతనాన్ని తొలగించి నిన్ను బాగు చేయాలనుకుంటున్నాడు. కాబట్టి సందేహింపక జీవము కలిగిన దేవుని దగ్గరికి రా. ఎప్పుడైతే ఆయన దగ్గరికి వస్తావో ఆయన విడుదలను, విమోచననిచ్చే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు, బలపరిచి లేవనెత్తే దేవుడు. ఈ ఉదయ కాలమున నిన్ను ఆయన లేవనెత్తాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీ నోటిని ముట్టి బాగు చేయాలనుకుంటున్నాడు. నీ ఆత్మీయమైన మూగతనమును తొలగించి నీవు దేవుని స్తుతించే బిడ్డగా నిన్ను మార్చాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీ హృదయాన్ని తెరిచి దేవుని దగ్గరికి రా. ఆయన దగ్గరికి వచ్చి వారిని ఆయన ఎంత మాత్రం త్రోసివేసే దేవుడు కాదు. నీ జీవితంలో అద్భుతాలను చేసే దేవుడు. నీ కొరకే ఆయన పరలోకం నుండి భూలోకానికి వచ్చాడు. నీ కొరకే తన ప్రాణాన్ని అర్పించాడు. నీ కొరకే రక్తాన్ని చిందించాడు. నీ కొరకే మరణించి సజీవుడై మూడో రోజు తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున నడుచుకొచ్చి విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. ఆ యేసును నమ్మి ఆయన దగ్గరికి రా. నీ యొక్క జీవితాన్ని మలచి మార్చగలిగిన దేవుడు అద్భుతాలను చేసి నిన్ను నడిపిస్తాడు. దేవుడు ఈ మాటల ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు నైనా. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాల దాకా దయ్యం పట్టిన మూగవాణిని మా తన్ని బాగు చేశావు. వాడు నోరు తెరిచి ప్రభు మాట్లాడసాగాడు. ప్రభా, ఈరోజు ఆత్మీయమైన మూగతనంతో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వారి నాలుకను మీరు ముట్టండి. వారి గొంతును, వోకల్ కార్డ్స్ను మీరు ముట్టండి. నిన్ను స్తుతించడానికి, నిన్ను ధ్యానించడానికి, నిన్ను ఘనపరచడానికి, నీతో సహవాసము చేయడానికి, నీతో ప్రార్థన చేయడానికి వారిని సరిచేయమని అడుగుతూ ఉంటున్నాను ప్రభా. నైనా ఆత్మీయమైన మూగతనమును పోగొట్టి నైనా ఇదిగో తండ్రి వారిని అభివృద్ధిలోకి తీసుకురండి, లేవనెత్తని బలపరచని కృప చూపమని విత్తబడిన వాక్యం ద్వారా అందరూ బలపడుటకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.